ఇది చెట్టుకి చెప్పండి సార్ మీరు.
ఇది చెట్టు, ఇది స్వయంభూ అమ్మ. పైన ఊర్ధ్వ గణపతి, కింద సిద్ధ గణపతి. ఇది కూడా తెల్ల జిల్లేడు వేరు అన్నమాట. ఎన్నో సంవత్సరాలకి ఒక కాస్మిక్ ఎనర్జీ గణపతి యొక్క స్వరూపం ఆ యొక్క చెట్టులో ప్రవేశించినప్పుడు ఆ వేరు అలా ఉద్భవించినటువంటిది మేము ఒక యోగీశ్వరుల ద్వారా మాకు అంది అందినటువంటి మహాప్రసాదం. ఈ రోజుకి నిత్యం కొలువై ఉన్నారు స్వామివారు. ఎటువంటి ఆచ్ఛాదన వాటిని ఎక్కడ కవచాలతో కానీ ఎక్కడ బంధించలేదు, అలా ఓపెన్గానే ఉంటుంది. ఎన్నో సంవత్సరాలు, మూడున్నర దశాబ్దాలుగా మా దగ్గర ఈ యొక్క శ్వేతార్క గణపతిని మేము పూజించటం జరుగుతూ ఉంది. విశేషమైనటువంటి శ్వేతార్క గణపతి స్వయంభు, సాలగ్రామంతో చాముండేశ్వరి మాత స్వయంభు, వారాహి మాత స్వయంభు, అనేక స్వయంభు సాలగ్రామాలు ఇక్కడ మీకు కొలువై ఉన్నాయన్నమాట.
మీరు లేసి ఇదంతా వేసుకోండి ఒకసారి.
శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
స్వయంభు సాలగ్రామ శ్వేతార్క గణపతి సహిత శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠంలో ఈరోజు వారాహి నవరాత్రి చివరి రోజుగా అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు నిర్వహించటం, రాత్రికి విశేషంగా వారాహి హోమం, కందదీపం, కందహారతి ఇవన్నీ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మహిళామణులందరూ వందలాది మంది విచ్చేసి ఇక్కడ మణిద్వీప వర్ణాన్ని పారాయణం చేశారు. మీ అందరికీ శుభాశిస్సులు. శ్రీ చాముండేశ్వరి మాత యొక్క దివ్య అనుగ్రహంతో వెలసినటువంటి ఈ యొక్క స్వయంభూ సాలగ్రామ శ్వేతార్క గణపతి సహిత శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠంలో అమ్మవారు వజ్రకవచ సాలగ్రామంతో విరాజిల్లుతూ ఉంటారు. స్వయంభూ సాలగ్రామం ఉంటుందన్నమాట అమ్మవారి వక్షస్థలం నందు. అదేవిధంగా వేలాది సంవత్సరాల స్వయంభూ వారాహి సాలగ్రామం అమ్మవారి స్వప్న దర్శనంతో మాకు నవరాత్రి కార్యక్రమం చేయమని మూడు సంవత్సరాల నుండి చెప్పడంతో ఇది మూడో సంవత్సరంగా మేము ఈ కార్యక్రమం చేస్తూ వస్తున్నాము. ఎన్నో సంవత్సరాలు దశాబ్దాలుగా అమ్మవారు మా యొక్క పీఠంలో కొలువై ఉన్నా కూడా వారు ప్రత్యేకంగా వారి యొక్క నవరాత్రులను ఆషాఢ నవరాత్రులు చేయమని ఆదేశించడంతో అమ్మవారి యొక్క వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రులు మేము గుప్తంగా చేస్తూ వస్తున్నాము. అయితే విశేషమైనటువంటి భక్తుల తాకిడిని మేము తట్టుకోలేక ఈ యొక్క కార్యక్రమం రాత్రి మాత్రమే దర్శన భాగ్యాలు ఏర్పాటు చేయటం జరిగింది. విశేషంగా అమ్మవారు యొక్క దర్శన భాగ్యంతోనే మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలన్నింటినీ కూడా తొలగిస్తుందన్నమాట. ఈతి బాధలన్నింటినీ నివారించగల అద్భుతమై, ఆనందమై, శాంతస్వరూపిణి, ఉగ్రరూపిణి. ఎవరికి శాంతస్వరూపిణి, అలాగే ఎవరికి ఉగ్ర ఉగ్రరూపిణో మీకు అర్థమై ఉంటుంది.
అమ్మ.
అదేవిధంగా భక్తుల పాలిటి పెన్నిది అమ్మవారు మనలో ఉన్నటువంటి దుర్గుణాలన్నింటినీ తీసివేస్తుంది.
అలాగే మనలో అనేక రకాలైనటువంటి విషయాలపై ఆమె యొక్క ప్రభావం, ఇంద్రియ నిగ్రహణంపై కానీ షట్చక్రాలపై కానీ ఆమె యొక్క అధీనం ఉంటుంది. అమ్మవారిని కొలిచిన తోడనే మనకి ఏది కావాలో అమ్మవారికి తెలుసు, మీరేం ప్రత్యేకంగా అడగక్కర్లేదు, అమ్మవారే చూసుకుంటారు. అలాగే ఈ యొక్క మా యొక్క పీఠంలో విశ్వశాంతి కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం పాటుపడే ప్రతి ఒక్కరి కోసం వారికి మా యొక్క తపశ్శక్తి అంతా, ఈ నవరాత్రి తపశ్శక్తి అంతా ధారపోయటం జరుగుతుంది. కాబట్టి మన మన యొక్క భారతదేశ ఔన్నత్యానికి, ప్రపంచ శాంతికి, విశ్వశాంతికి ఈ యొక్క ఆషాఢ నవరాత్రులను మేము ఉపయోగించుకున్నామని సగర్వంగా చెప్తున్నాం. ఓం నమః శివాయ. జై వారాహి, జై
ఓం నమ శివాయ.
జై వారాహి,
ఓం
జై వారాహి
జై జై వారాహి.
జై జై వారాహి, జై మాత, జై జగన్మాత.
సౌందర్యలహరి పారాయణ చేస్తామండి.
సౌందర్య
చెప్పుకుంటారా? పరివార మహిళా విభాగం వారు అనేక క్షేత్రాల్లో విభాగం వారు అనేక క్షేత్రాల్లో అంటే అమ్మవార్లకు వారు సారి ఇవ్వటం అనేది ఆనవాయితీగా పెట్టుకొని గత మూడు సంవత్సరాల నుంచి వారు చేస్తున్నారు. అనేక చోట్ల అమ్మవార్లకు ఇవ్వటం జరుగుతూ ఉంది. గ్రామ దేవతలకు కానివ్వండి, అన్ని దేవతలు క్షేత్ర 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 దర్శనాల్లో అలాగే శక్తిపీఠాల్లో కూడా వీరు ఇస్తూ వస్తున్నారు. అదే భాగంగా ఈరోజు మన యొక్క పీఠంలో కూడా సారిని సమర్పించడం జరిగింది. వారాహి అమ్మవారికి అలాగే చాముండేశ్వరి మాతకు సారిని సమర్పించారు. వీరు మణిద్వీప వర్ణన పూజ అలాగే లలితా సహస్రనామ పారాయణం కూడా చేయటం జరిగింది.
సౌందర్యలహరి.
సౌందర్య లహరిని కూడా పారాయణం చేశారు. వీరందరికీ కూడా శుభ ఆశీస్సులు మా యొక్క పీఠం నుండి మంగళాశాసనాలు అందజేస్తున్నాం. శుభం భవతు మే సదాశివం.
శ్రీమాత్రే నమ, శ్రీమాత్రే నమ.
శ్రీమాత్రే నమః. మాత్రే నమః. శ్రీమాత్రే నమః.
ఇక్కడ అమ్మవారి చాలా
ఇది చూడండి అందరూ.
కానీ చాలా బాగుంది స్వామి.
ఆహా లేదు, ఇక్కడ ఇది చెట్టుకి చెప్పండి సార్ మీరు.
ఇది చెట్టు, ఇది స్వయంభూ అమ్మ. పైన ఊర్ధ్వ గణపతి, కింద
ఇటు వచ్చాను
ఇక్కడ పట్టు.
ఇటు సప్తా
చాలా మంచిదమ్మా, బాగా చేశారు.
ఇస్తాను సార్, ఇస్తాను. మీ ఆశ మీ ఆశీర్వాదం.
అమ్మవారైతే అసలు
లోపల ఉన్నది వేలాది సంవత్సరాల, లక్షల సంవత్సరాల శిల కదా లోపల ఉంది అమ్మవారిలో, ఆ వజ్రకవచ శాలలో.
ఓకే.
కాబట్టి మొదటి మీరు అందరూ ఉంటారు ఆ ప్రోగ్రాంలో.
అయ్యో తప్పకుండా స్వామీజీ.
ఒకటి వేయమను తనకి.
ఒకటి అమ్మవారితో స్టార్ట్ చేసి.
జగన్మాత శ్రీమాత్రే నమః.